వచ్చే నెలలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకొని sullurpeta పోలీసులు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రధాన కూడళ్లలో ఎస్ఐ కోట రహీంరెడ్డి సారథ్యంలో యువతకు, మహిళలకు ఎన్నికల నియమావళిపైన, ఎన్నికల సమయంలోనూ ఎన్నికలకు ముందు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో, తప్పు చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో అవగాహన కల్పిస్తున్నారు. సంబంధం లేని గొడవలకు వెళ్ళవద్దని, అనుమతి లేకుండా మీ బైకులతో ర్యాలీలలో పాల్గొనవద్దని హెచ్చరిస్తున్నారు.
ముఖ్యంగా ఎవడో ర్యాలీలు కండక్ట్ చేస్తారు. ఆ ర్యాలీలో అరే మనోడే కదంటారా, మనోడు వెళ్దామని ఉత్తుని వెళ్ళకూడదు. ఆ ర్యాలీకి పర్మిషన్ ఉండాలా. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఒకటి వచ్చింది. ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం జెండాలు పట్టుకోవాలన్నా, జెండాలకు ఒక మీ బైకులు కట్టుకోవాలన్నా, మీ కార్లు కట్టుకోవాలన్నా, మీ ఇంటి దగ్గర కట్టుకోవాలన్నా, ఎక్కడ కట్టుకోవాలన్నా కానీ ఆర్ఓ గారు పర్మిషన్ ఉండాలి. ఆ లేకపోతే వన్ సెవెంటీ వన్ హెచ్ కింద మీ మీద కేసు బుక్ చేస్తారు. అదేదో చూసి చూడనట్టుగా అనుకోమాకండి. మీ ఆ ర్యాలీలో మీరు ఏదో తొందరపాటు చర్యగా వెళ్ళిపోయారు అనుకోండి, ఆ ర్యాలీలో ఉన్నటువంటి వెహికల్స్ యొక్క లిస్ట్ మొత్తం ఆర్ఓ గారి దగ్గర లేకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి ఆ యొక్క పర్మిషన్స్ ఉన్నటువంటి వెహికల్స్ అలౌ చేస్తారు. తొందరపడి వాటిలో వెళ్ళకండి. ఒకడు అంటాడు, బాబాయ్ బాబాయ్ బైక్ ర్యాలీ ఉంది, ఆ నీ బైక్ నాకు ఈ రోజు కావాలా, రేపు పొద్దునే ఇస్తాను లేపో అంటాడు. మీరు ఇయ్యకండి. మీ బైక్ మీ దగ్గర పెట్టుకుని ఎలక్షన్ టైంలో ఎట్టి పరిస్థితుల్లో మీ బైక్లో ఎవరి చేతికి ఇవ్వద్దు. ఇచ్చారా అడ్డంగా బుక్ అయిపోతారు. వాడి మీద మన కర్మ కొద్దే, మన దురదృ దురదృష్టం కొద్దే వాడి మీద ఏదైనా కేసు అయిందనుకో, మన బైకులు సీజ్ అవుతాయి. మన బైక్ లో వాడు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా ఉంటాడు, అమౌంట్ షిఫ్ట్. sullurpeta ప్రజలకు నమస్కారం. వచ్చేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మీ యొక్క ఎటువంటి ఎవరు ప్రలోభాలకు కానీ ఎవరు ఫోర్స్ లేకుండా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఓటింగ్ జరగాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు అన్ని గ్రామాల్లో దాదాపు పదిహేడు గ్రామాలు, ముప్పై నాలుగు హ్యామ్లెట్స్, ఇరవై ఐదు వార్డులు ఉన్నటువంటి sullurpeta ఈ యొక్క మన పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అన్ని సమస్యాత్మకతగా ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లను, సెంటర్లను విజిట్ చేశాం. మిగతా అన్ని అన్ని స్టేషన్లను విజిట్ చేశాం. అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ లిస్టు రెడీ చేసుకున్నాం. ముఖ్యంగా మన పారామిలిటరీ దళం ఏదైతే మనకు బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మనకు అలర్ట్ చేస్తారో దాంతో రూట్ మార్చ్లు కూడా, ఫ్లాగ్ మార్చ్ కూడా చేయడం జరిగింది. దీని అన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే ఒక సివిలియన్ ధైర్యంగా తన ఓటు హక్కును తను నచ్చిన విధంగా ఓటింగ్ చేసుకుంటాడన్నటువంటి నమ్మకం, ఆ భరోసా అతను కల్పించినట్లయితే మాకింత పోలీస్ ఫోర్స్ ఉంది, మాకు పారామిలిటరీ ఫోర్స్ ఉంది, మా వెనకాల చాలా వ్యవస్థ స్ట్రాంగ్గా ఉంది, ఇది ప్రజాస్వామ్యము, ఈ ప్రజాస్వామ్యంలో ఎక్కడ అరాచకాలకు కానీ ఎక్కడ రాచరికానికి కానీ అవకాశం ఇవ్వము అనేటువంటి విధంగా ఈ రోజున పోలీస్ చాలా పష్ట పటిష్టంగా వర్క్ చేస్తూ ఉంది. ప్రజలు మేము కోరేది ఒకటే, ఎక్కడైనా సరే చిన్నపాటి ఏదైనా ఉన్నా కానీ పోలీసు దృష్టికి తీసుకురండి. అలాగే మీకు ఎక్కడైనా సరే ఒక అవకాశం నలుగురు అలా గుమ్ముగూడు ఏదైనా జరుగుతున్నా అంటే మీరు దయచేసి అక్కడికి వెళ్ళకండి. ఎందుకనంటే వాళ్ళ మీద పడే కేసులు కూడా మీ మీదే పడతాయి. అలాగే మీ మీద వన్స్ ఎలక్షన్ టైంలో ఒక్క అఫెన్స్ కానీ మీ కేసు మీ మీద కేసు రిజిస్ట్రేషన్ అయిందంటే దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల దాకా మీ వెన్నంటే నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే మిమ్మల్ని బైండ్ ఓవర్ చేసుకోవడము, మిమ్మల్ని పోలీస్ స్టేషన్ పిలిపించుకోవడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మీ పిల్లలకు కానీ మీకు కానీ ఏదన్నా అవకాశాలు వచ్చిన పాస్పోర్ట్ వెరిఫికేషన్ అన్నప్పుడు అన్నిటికీ అడ్డుపడుతుంది. కాబట్టి ఎలక్షన్ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలకు కానీ అక్కడ ఏదైనా జరుగుతుందంటే ఆడ నుంచి పక్కకి వెళ్ళడమే మంచిదనేసి నా యొక్క భావన. అలాగే జరగనీయకుండా కూడా అక్కడ తగిన విధంగా వాళ్ళకు గైడెన్స్ ఇచ్చేసి పక్కకు వెళ్ళిపోతారు. అలాగే జరగదని నేను భావిస్తున్నాను. ఎంతో పీస్ఫుల్గా జరుగుతుందని చెప్పేసి మీ అందరి కోఆపరేషన్తో, మీడియా కోఆపరేషన్తో ఈ రోజున వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరుగుతాయని చెప్పి భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.